UDDARAJU WORLD viewers అందరికీ నా నమస్కారం. ఇప్పుడు మనం వచ్చేసి సత్య ఏజెన్సీలో ఉన్నాం. మనకు వచ్చేసరికి ఫ్రిజర్లో వచ్చేసరికి మనం బేసిక్ మోడల్స్ అనేది చాలా ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి companies Haier, Samsung, LG, Godrej, Whirlpool కూడా ఉన్నాయి. మనం ఇప్పుడు వచ్చేసి మనం సింగిల్ డోర్ గురించి తెలుసుకుందాం రండి. ఇది వచ్చేసరికి మన శాంసంగ్ కంపెనీ సింగిల్ డోర్. దీన్ని డీసీ అంటారు. డీసీ అంటే మనకి డైరెక్ట్ కూలింగ్ అనేది ఇక్కడ ఇలా వస్తుంది కాబట్టి దీన్ని డైరెక్ట్ కూలింగ్ డీసీ అంటారు. ఇది వచ్చేసి మనకి డీపీస్ కూడా పెద్దగా వస్తుంది, బాడీ అనేది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంతమందికి ఏరియాలో మనకి పవర్ కట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి డౌన్ అప్ అవ్వడం ఉంటుంది కాబట్టి ఇందులో అనేది అలా అవసరం స్టెబిలైజర్ అనేది అవసరం లేకుండానే ఇదే తీసుకుంటుంది. 2 years full body warranty వస్తుంది, 20 years compressor warranty వస్తుంది. మనం సింగిల్ డోర్ గురించి తెలుసుకున్నాం కాబట్టి డబుల్ డోర్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇలా వచ్చేసాను, డబుల్ డోర్ గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసరికి మన డబల్ డోర్ వస్తుంది, వర్ల్పూల్ కంపెనీ. దీనికి ఏంటంటే మనకి ఇది కన్వర్టబుల్ వస్తుంది. కన్వర్టబుల్ అనేది మనం డీప్ ఫ్రిడ్జ్ ఆఫ్ చేసుకుని నార్మల్ ఫ్రిడ్జ్ యూజ్ చేసుకోవచ్చు, నార్మల్ ఫ్రిడ్జ్ ఆఫ్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్ యూజ్ చేసుకోవచ్చు. మనకు కావాలనుకుంటే మొత్తాన్ని నార్మల్ చేసుకోవచ్చు, లేకపోతే మొత్తానికి ఆఫ్ చేసుకోవచ్చు. ఇది కన్వర్టబుల్ మోడల్ వస్తుంది మనకి. ఇది వచ్చేసరికి వర్ల్పూల్ కంపెనీ డబల్ డోర్ వస్తుంది. ఇదైతే 10 years compressor warranty వస్తుంది, 1 year full body warranty వస్తుంది. ఈ డబల్ డోర్ చూసారు కాబట్టి మనం ఇప్పుడు సైడ్ బై సైడ్ అనేది చూద్దాం రండి. ఇది వచ్చేసరికి మనకి సైడ్ బై సైడ్ ఇది కూడా సేమ్ కన్వర్టబుల్ వస్తుంది. ఇదంతా డీప్ వస్తుంది, ఇదంతా నార్మల్ వస్తుంది. ఇది వచ్చేసి కన్వర్టబుల్ ఎలా అంటే ఇటు సైడ్ ఆపుకుని ఇటు సైడ్ ఆన్ చేసుకోవచ్చు. ఇది డీప్ కాబట్టి అది ఎలా ఉంటుంది కాబట్టి డబల్ డోర్ అనేది స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి అది అలా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది మొత్తం డీప్ వస్తుంది మనకి, ఇది మొత్తం నార్మల్ వస్తుంది. ఇది కూడా సేమ్ 10 years compressor warranty వస్తుంది, 1 year full body warranty వస్తుంది. ఇంకా మనకి చెస్ట్ ఫ్రీజర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపెడదాం రండి. చెస్ట్ ఫ్రీజర్స్ అంటారు వీటిని. మనకి కొన్ని షాపుల్లో ఎక్కువగా యూజ్ చేస్తారు, మీకు తెలిసే ఉంటుంది. ఇదైతే మనకి 5 స్టార్ రేటింగ్ వస్తుంది, కంప్రెసర్ కూడా 10 years warranty ఇలా వస్తుంది మీకు. ఇది వచ్చేసి చెస్ట్ ఫ్రీజర్ వస్తుంది. ఇందులో ఉన్న మనకి ఈ బేసిక్ మోడల్లో మనకి మినీ ఫ్రిడ్జ్ అనేది కూడా ఒకటి ఉంది. దాని కంపెనీ వచ్చేసి బీపీఎల్. ఆ మినీ ఫ్రిడ్జ్ కూడా చూపెడదాం రండి. కొంతమంది బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళు యూజ్ చేసుకునే చిన్న ఫ్రిడ్జ్ వస్తుంది. ఇది మన బేసిక్ మోడల్. ఫ్రిడ్జ్లో వచ్చేసరికి ఇదే మనకి బేసిక్ మోడల్, చిన్నది. ఇక్కడ చిన్న డీప్ వస్తుంది అనమాట మనకి. ఇదంతా నార్మల్ ఫ్రిడ్జ్, సేమ్ డీసీ లాగే, అదే నార్మల్ ఫ్రిడ్జ్ లాగే చిన్న ఫ్రిడ్జ్ లాగే ఉంటుంది సేమ్ అది. ఓకేనా?
ఇది వచ్చేసరికి డబల్ డోర్ ఫ్రిడ్జ్ వస్తుంది. మనకి డబల్ డోర్లో బేసిక్ మోడల్ చిన్నవి ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకి కన్వర్టబుల్ ఉంది, 5 in 1 convertible ఉంది, 3 in 1 convertible ఉంది. 5 in అంటే మనం వచ్చేసి 5 మూడ్స్ ఆఫ్ మనం కన్వర్ట్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్ అనేది. 3 మూడ్స్ అనేది 3 in 1 convertible అంటారు. ఇది వచ్చేసి మనకి 5 in 1 convertible వస్తుంది. డీప్ ఫ్రిడ్జ్ ఆఫ్ చేసుకుని నార్మల్ ఫ్రిడ్జ్ యూజ్ చేసుకోవచ్చు, నార్మల్ ఆఫ్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్ యూజ్ చేసుకోవచ్చు, లేదా మొత్తం మనం ఆఫ్ చేసుకుంటూ మొత్తం ఆన్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మనకి ఇది బేసిక్ సైజ్ వస్తుంది, ఇంకా పెద్ద సైజులు కూడా ఉన్నాయి మనకి, మొత్తం బ్రాండ్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇందులో వచ్చేసి వర్ల్పూల్ ఉంది, ఎల్జీ ఉంది, శాంసంగ్ ఉంది, గోద్రేజ్ ఉంది, హైయర్ ఉంది. ఈ ఫ్రిడ్జ్ అన్ని మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు డబల్ డోర్లో మోడల్ చూసాం కాబట్టి ఇప్పుడు హైయర్లో డబల్ డోర్లో ఇంకో మోడల్ చూపెడతాను రండి. ఇది వచ్చేసరికి హైయర్ కంపెనీ. హైయర్లో ఏంటంటే మనకి నార్మల్ ఫ్రిడ్జ్ అనేది పైన వస్తుంది, డీప్ అనేది కింద వస్తుంది. ఎందుకంటే ముసలి వాళ్ళు ఉంటారు కదా మనకి ఇంట్లో, పెద్ద అమ్మ వాళ్ళు గమ్ముని వంగలేరని ఈ డీప్ అనేది పైన పెట్టారు, నార్మల్ అనేది పైన పెట్టారు, డీప్ అనేది కింద పెట్టారు. గమ్మున నార్మల్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నార్మల్ అనేది పైన ఇచ్చారు, డీప్ అనేది కింద ఇచ్చారు. ఇది సేమ్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఇది కూడా మనం. ఓకే, ఇప్పుడు దాకా మనం ఉన్న మా సత్య స్టోర్లో ఉన్న ఫ్రిడ్జెస్ మొత్తం చూసాం. Middle range, top range, first range కూడా చూసాం. ఇప్పుడు వచ్చేసరికి మీకు ఏమన్నా ఇంట్లో ఫ్రిడ్జెస్కి అవసరం అయితే మా సత్య స్టోర్కి వస్తారని నేను కోరుకుంటున్నా ఈ వీడియో చూసిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసి మనకి శాంసంగ్ వచ్చేసరికి ఫ్రిడ్జెస్ వచ్చేసరికి 20 years compressor warranty వస్తుంది. ఎల్జీ వచ్చేసరికి 10 years compressor warranty వస్తుంది. హైయర్ అనేది తర్వాత 12 years compressor warranty వస్తుంది. ఇంకా గోద్రేజ్, హైయర్, వర్ల్పూల్ ఇవైతే 10 years compressor warranty వస్తాయి మనకి. ఇంకా వచ్చేసి మీకు స్పెషాలిటీ ఏంటంటే మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ ఉంది, ఐడిఎఫ్సి ఫైనాన్స్ ఉంది, హెచ్డిబి ఫైనాన్స్ ఉంది, క్రెడిట్ కార్డు కూడా స్వైప్ చేసుకోవచ్చు, మనం క్యాష్ కూడా తీసుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమన్నా ఫ్రిడ్జ్ కావాలనుకుంటే మా సత్య స్టోర్ సంప్రదిస్తారని నేను కోరుకుంటున్నా. ఈ వీడియోలో మా నెంబర్, మా సత్య స్టోర్ నెంబర్ అనేది వస్తుంది, దాన్ని కాంటాక్ట్ అవ్వండి.